M news కి స్వాగతం. ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా తనను నియమించడం పట్ల రాజనగరం మండల దివాన్ చెరువు గ్రామం చెందిన ఖండవల్లి లక్ష్మి తమ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నియామకాన్ని జాతీయ secretary Shyam, Andhra Pradesh working president doctor Varaprasad నియమించి ఇందుకు సంబంధించి విశాఖపట్నంలో తనను నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారని ఆమె మీడియాకు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఖండవల్లి లక్ష్మి. మాది రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, దివాన్చెరు గ్రామం నుండి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇలాంటి మహిళా నాయకత్వం తరపు నుండి ఇంత ఉన్నతమైన స్థానంలోకి, ఇలాంటి ఉన్నతమైన పదవులను అవరోధించడానికి నాకు సపోర్ట్గా ఉంటున్నటువంటి రాజానగరం నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా రాజానగరం తెలుగుదేశం పార్టీ తరపు నుండి రుడా చైర్మన్ గారు, టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు నా రాజకీయంగా ఫుల్ సపోర్టు ఇస్తూ ఇలాంటి రాష్ట్ర మహిళా నాయకత్వంలోకి నడిపిస్తున్న తరుణంలో సపోర్ట్ ఇచ్చి లక్ష్మి గారు ధైర్యవంతురాలు, ప్రజాసేవలో ముందుంటదని సపోర్టుగా నిలబడినటువంటి నాయకులు గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారికి కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఫిబ్రవరి 28వ తారీఖున ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నన్ను ఎన్నుకోవడం జరిగిందండి. ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్లో రాజకీయాలకు అతీతంగా సేవ చేయాలని మా పెద్దవారు అద్దె శ్యాంబాబు గారు, వరప్రసాదరావు గారు ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. కానీ రాజకీయంలో ఉంటానే ఇలాంటి రాష్ట్ర పదవులను అవరోధిస్తూ ప్రజలకు సేవ చేస్తూ ప్రజలకు నిత్యం మహిళలకే కానీ ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండి సపోర్ట్గా నా వంతు కృషి నేను చేస్తానని వారికి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ సెక్రటరీగా, ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర ప్రెసిడెంట్గా, అధ్యక్షురాలుగా, అలాగే AP human rights protection councillor of India నుండి మహిళా చైర్మన్గా ఈ ఉన్నతమైన పదవుల్లో నేను ఉండడం ఇదంతా నా తల్లి చేసుకున్న ధర్మకార్యాలు, నా తల్లి ఇస్తున్నటువంటి సపోర్ట్ అని నేను భావిస్తాను. మా తండ్రి గారు నేను 8th class చదివినప్పుడే చనిపోవడం జరిగింది. నేను 10th class వరకు చదువుకున్నాను. నాన్నగారు చనిపోయిన కాడ నుండి కూడా నాకు ఫుల్ సపోర్టు మా అమ్మగారు ఇస్తూ, అలాగే నా ఇంట్లో తోబుట్టువులు కూడా నేను ఎప్పుడు ఏదన్నా ఖర్చు పెట్టినా ఎందుకు ఖర్చు చేస్తున్నాం అనే భావన లేకుండా నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. వారికి కూడా నేను నా బ్లెస్సింగ్స్ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కూటమి సభ్యులందరూ కూడా నాకు సపోర్ట్నిస్తూ ఇలాంటి రాష్ట్ర నాయకత్వంలోకి నన్ను తీసుకెళ్ళడానికి ముఖ్య పాత్ర వహిస్తున్న నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం, గౌరవ డాక్టరేట్ సంపాదించుకోవడం, మదర్ తెరీసా అవార్డు సంపాదించుకోవడం, ఇవన్నీ కూడా నా కష్టానికి ప్రతిఫలాలని భావిస్తున్నాను. అలాగే నేను చేస్తున్న ప్రజాసేవ వికలాంగులకు, అంధులకు, కుష్ఠరోగులకు, భర్త చనిపోయిన వృద్ధులకు ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసుకుంటూ నాకున్న దాంట్లో ఉపకారం చేసుకుంటూ ముందుకు వెళుతున్నాను. ఇవన్నీ కూడా నా మీద ఒక ఇంటెలిజెంట్ రిపోర్ట్ నడిచి నన్ను లక్ష్మి గారు ఏంటి ఈవిడ చేసేదని నా మీద ఉన్న ఇంటెలిజెంట్ రిపోర్ట్ ప్రకారంగా నన్ను గౌరవ డాక్టరేట్కి కూడా ప్రమోట్ చేసినటువంటి సంస్థ Human Rights Protection Councillor of India నుండి నేషనల్ చైర్మన్ గారు తాళ్ళూరు ప్రసన్న కుమార్ గారు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగిందండి. ఆయన చేతుల మీదుగా తీసుకోవడం కూడా నేను ఎంతో సంతోషంగా భావిస్తున్నాను. ఇవన్నీ కూడా నేను చేస్తున్న ధైర్యంతో నేను చేస్తున్న కృషి పట్టుదలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ కూడా నేను ఒక మాట చెప్తున్నాను. మన మహిళలు ఏదైనా సరే ధైర్యంగా చేయడానికి ముందుకు రావాలి. ధైర్య సాహసాలే మనకు శ్రీరామ రక్షగా భావిస్తూ ధైర్యంతో ఏదైనా మనం చేస్తే సాధించలేనిది ఏదీ లేదు. ముందర కష్టపడతాం, కష్టపడ్డ తర్వాత ధైర్యం కోల్పోతే మనం సమాజంలో తిరగలేము, ఏమీ చేయలేము. కాబట్టి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మనకు ధైర్యంగా సమాజంలో ఏదైనా మేము మగోళ్ళతో సమానంగా మేము హక్కులు సాధించుకుంటాం అనే ఒక ధైర్యంతో మనం ముందుకొస్తే ఏదైనా చేయగలదు అని ఒక మహిళా నాయకత్వం తరపు నుండి మా మహిళలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.